చిత్తూరు జిల్లాలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకు అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏ ఇతర పాలనలో అందలేదని, రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరిందని, 30 లక్షల మహిళలకు ఇంటి పట్టాలు ఇవ్వడమే కాకుండా 22 లక్షల ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి ప్రజలకు అందించారని ఆయన అన్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిపై ఆయన మండిపడ్డారు. రాజశేఖర రెడ్డి మైనారిటీలకు అమలు చేసిన 4% రిజర్వేషన్ను బీజేపీ అధికారంలోకి వస్తే ఎత్తివేస్తామని చెప్పిన పురంధేశ్వరి నేడు మాట మార్చి చెప్పడం పట్ల ఆయన ఎద్దేవా చేశారు. కేవలం మైనారిటీల ఓట్ల కోసమే పురంధేశ్వరి పరస్పరం మాట మారుస్తూ మాట్లాడుతున్నారని ఆయన అన్నారు.
ప్రారంభం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఎక్కువ మెజార్టీ చూపించే బాధ్యత వేసేదానికి మీకు ఆటోలు పెడతా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే
మనకు ఎప్పుడో స్వతంత్రం నుంచి కూడా సరిగా రోడ్లు లేవు, బ్రిడ్జిలు లేవు. అవన్నీ కూడా పూర్తి చేసి ఈరోజు మనం మన సదుం పట్టణం చుట్టూ, సదుం గ్రామ పంచాయతీ చుట్టూ దాదాపు బాలమల్లిపల్లి రోడ్లో ఒకటి, కలికి రోడ్లో 2, పుంగనూరు రోడ్లో ఒకటి, అన్నీ కూడా కొత్త బ్రిడ్జిలు కట్టాం. రోడ్లు కూడా చాలా వరకు అన్ని పల్లెలకు కూడా రోడ్లు వేసాం. ఇంకా సంక్షేమానికి వస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా కులము, మతము లేదా మనం మాకు ఓట్లు వేసారా లేదా, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వారా, వీళ్ళకి ఇవ్వకూడదు, అట్లా ఏది కూడా లేకుండా కేవలం పేదరికాన్నే చూసి అర్హులైన పేదలందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. ఆమె కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం చెప్పి ఏమి చెప్పేది లేదు. ఈరోజు మళ్ళీ ఆమె చెప్పింది, మైనార్టీల 4% రిజర్వేషన్ తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు పెట్టింది అది అని చెప్పి ఆమె చెప్పింది. ఆమె నోటితో మనం చూసాము పత్రికల్లో, టీవీలలో కూడా. మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది, నేను చెప్పలేదు అని. అంటే కేవలం మైనార్టీల ఓట్ల కోసం మళ్ళా మాట మార్చి చెప్తా ఉంది. మనసులో ఉన్న మాట ముందే చెప్పేసింది.
వాళ్ళ పార్టీకి సంబంధించిన కేంద్ర హోంమంత్రి కూడా చెప్పాడు తెలంగాణ ఎన్నికలు జరిగేటప్పుడు, 4% మైనార్టీల రిజర్వేషన్ మేము తీసేస్తాము, మేము అధికారంలోకి వస్తాయని చెప్పి 4 నెలలకు ముందు జరిగిన శాసనసభ ఎన్నికల్లో స్వయంగా అమిత్ షానే చెప్పాడు. మరి వాళ్ళకి ఎప్పుడో మనుషుల మీద ప్రేమ లేదు, మన ఓట్ల మీద ప్రేమ ఉంది. జగన్మోహన్ రెడ్డిగా ఆ విధంగా కాకుండా 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు